సాయితేజ కడిమిశెట్టి, నేను కేఎల్ఆర్ కాలేజీ నుంచి వస్తున్నాను. నేను తయారు చేసిన ఎక్విప్మెంట్ పేరు wheel based agriculture fertilizer spray. ఇది ముఖ్యంగా రైతులకు బాగా పనికొస్తుంది. ఇది ఎందుకు తయారు చేసామంటే రైతులు వాళ్ళు వెనకాల ఫర్టిలైజర్ స్ప్రే ట్యాంక్ని పెట్టుకొని పొలాల్లో ఫర్టిలైజర్ చేసినప్పుడు చాలా టైం అనేది కన్జ్యూమ్ అవుతుంది అండ్ వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ కానీ రిమైనింగ్ బాడీ పెయిన్స్ కానీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో దాన్ని వాళ్ళ బాడీ పెయిన్స్ తగ్గించడానికి ప్లస్ వాళ్ళ టైంని సేవ్ చేయడానికి ప్లస్ కాస్ట్ని కూడా రెడ్యూస్ చేయడానికి మేము ఎక్విప్మెంట్ తయారు చేసాం. సో ఇది వచ్చేసరికి జనరల్ స్లైడర్ క్రాంక్ మెకానిజం పైన రన్ అవుతుంది. సో మామూలు ఒక ఫర్టిలైజర్ స్ప్రేయర్ ట్యాంక్ని మేము ఇట్లా ఎక్విప్మెంట్ కింద కన్వర్ట్ చేసాం. బట్ ఇంకోటి వచ్చేసరికి దీంట్లో ఉపయోగం ఏంటంటే ఎక్కువ నాజిల్స్ అనేవి మేము యూజ్ చేసి తక్కువ టైంలో ఎక్కువ ఏరియా కవర్ అయ్యేటట్టు చేసాం. ప్లస్ దీన్ని ఇంప్లిమెంటేషన్ కూడా చేసుకోవచ్చు. సో మనకి సిక్స్టీన్ లీటర్ ట్యాంక్ అనేది ఉంటుంది. సో దీని ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి మనం ఇంకా ఎక్స్ట్రా ట్యాంక్స్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇది పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎలాంటి ఉపయోగం లేకుండా సింపుల్గా ఎకనామికల్గా ఇది రన్ అవుతుంది. సో ఇది ఎకో ఫ్రెండ్లీ ప్లస్ తక్కువ కాస్ట్. సో రైతులకి ఎక్విప్మెంట్ కొనాలన్నా ఎలాంటి బర్డెన్ అనేది పడదు, వాళ్ళు ఈజీగా యూజ్ చేయొచ్చు. సో వేరే ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్స్ కానీ ఏవైనా యూజ్ చేస్తే వాటి వల్ల పొల్యూషన్ వచ్చి మనకి ఎన్విరాన్మెంట్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఫీల్డ్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఈ ఎక్విప్మెంట్ ద్వారా అయితే మనకి ఎలాంటి డిసడ్వాంటేజెస్ అనేవి కూడా లేవు. ఇక్కడ మీరు చూస్తే దీనికి వచ్చేసరికి ఒక నాజిల్ ట్యాంక్ అండ్ ఇవన్నీ ఫిక్స్ చేసాం మనం. సో ఇది ఏంటంటే ఇందులో ఆల్రెడీ మనకి అన్నీ తెలిసిన విషయాలే, ఇందులో కొత్తగా ఏమీ లేవు. సో వాటినే స్లైడర్ క్రాంక్ అనే మెకానిజం యూజ్ చేసి మనం ఈ పరికరాన్ని తయారు చేసాము. సో మామూలుగా ఒక పిచికారీ వచ్చేసరికి ఒకటే నాజిల్ ఉంటుంది. సో ఈ ఈ వస్తువులో ఏంటంటే ఒకేసారి నాలుగు విధానాల్లో మనం పిచికారీ చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే మనం ముందుకనేది ఇది పుష్ చేసుకుంటూ వెళ్తామో అప్పుడు వాటర్ అనేది పడుతూ ఉంటాయి. సో ఇందులో మూడు వేల కన్నా తక్కువ కాస్ట్తోనే మనం ఈ ఎక్విప్మెంట్ అనేది తయారు చేసుకోవచ్చు. రైతులకు బాగా ఉపయోగపడుద్ది ఇది.